అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఆగస్ట్ 16వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చింది. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి అవతారం. అయితే శ్రావణ శనివారం నాడు కృష్ణాష్టమి రావడం చాలా విశేషమనే చెప్పవచ్చు. ఇలాంటి అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ రాదని మన వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి శ్రావణ శనివారంతో కలిసొచ్చిన కృష్ణాష్టమి నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలను పొందవచ్చు. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఆగస్టు 16 కృష్ణాష్టమి పండుగ నాడు ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుడిని పూజించాలి. శ్రీకృష్ణుడి విగ్రహం మీ పూజ గదిలో లేకపోతే విష్ణుమూర్తిని పూజించినా సరిపోతుంది. అయితే ఈ కృష్ణాష్టమి నాడు ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఎందుకంటే రాత్రి సమయంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. కాబట్టి ఈ కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ సాయంత్రం సమయంలో శ్రీకృష్ణుడిని పూజించండి. ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. కృష్ణాష్టమి నాడు పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈ కృష్ణాష్టమి నాడు తప్పనిసరిగా మీ పిల్లలకు మిరియాలతో దిష్టి తీయండి. 5 నల్ల మిరియాలను తీసుకుని మీ పిల్లలకు దిష్టి తీయండి. ఇలా చేస్తే నరఘోష సమస్యలన్నీ తొలగిపోయి మీ పిల్లలకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. అయితే ఈ కృష్ణాష్టమి నాడు మీ ఇంటి గుమ్మం ముందు నుండి మీ పూజ గది వరకు ముగ్గుతో శ్రీకృష్ణుడి పాదాలను గీయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి శ్రీకృష్ణుడు అడుగు పెడతాడు. శ్రీకృష్ణుడిని పూలతో అలంకరించి మీ పూజ గదిలో 2 దీపాలు వెలిగించండి. ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. ఇక కన్నయ్యకు నైవేద్యంగా పాలమీగడ, పాలు, అటుకులు ఇలాంటి వాటిని నైవేద్యంగా నివేదించాలి. ఇక ఈ కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాలమీగడ తినాలి లేదా వెన్న ముద్దను తినాలి. అలాగే ఈ కృష్ణాష్టమి నాడు ఒక తమలపాకు పైన జై శ్రీకృష్ణ అని గంధంతో రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ధనాదాయం విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ కృష్ణాష్టమి నాడు రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూడాలి. ఈ రోజున చంద్రుడిని చూస్తూ నమస్కారం చేసుకుని మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ఆవులు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ కృష్ణాష్టమి నాడు గోమాతకు ఆహారాన్ని తినిపించి ఆవు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి గోవు తోకను నిమిరితే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి కుబేర యోగం కలుగుతుంది. ఈ కృష్ణాష్టమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళి కన్నయ్యకు తులసిమాలను సమర్పించండి, లేదా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించండి. ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. విష్ణుమూర్తి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. శ్రీకృష్ణుడు రాత్రి సమయంలో జన్మించాడు కాబట్టి ఈ కృష్ణాష్టమి నాడు రాత్రి సమయంలో మీ ఇంటి ఈశాన్యంలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మరుసటి రోజు ఉదయం ఆ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఈ పరిహారాన్ని పాటిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా నెమలి ఈకలు అంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ఈ కృష్ణాష్టమి నాడు తప్పనిసరిగా ఒక నెమలి ఈకను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. అయితే ఈ కృష్ణాష్టమి నాడు జాజిపూలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగం ప్రాప్తిస్తుంది. అలాగే పారిజాత పుష్పాలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే సర్పదోషాలన్నీ తొలగిపోతాయి. ఇక గులాబీ పూలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోయి త్వరగా ధనవంతులవుతారని నమ్మకం. అదేవిధంగా మల్లెపూలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. ఇక ఈ శ్రావణ శనివారం సందర్భంగా మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిది. ఎందుకంటే శ్రావణ శనివారాల్లో పిండి దీపాలు వెలిగిస్తే శ్రీనివాసుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ఈ కృష్ణాష్టమి నాడు ఉదయం స్నానం చేసి మీ నుదుటిపైన గంధం బొట్టును పెట్టుకోండి. ఒత్తిడి సమస్యలన్నీ తొలగిపోయి మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా ఈ కృష్ణాష్టమి నాడు తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే ఆడవారికి సుమంగళి యోగం, అలాగే మీ భర్తకు కుబేర యోగం కలిసొస్తుంది. ఇక మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు 2 దీపాలు వెలిగించండి. మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా గోమాత విగ్రహం ఉండాల్సిందే. కాబట్టి ఈ కృష్ణాష్టమి నాడు ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీరు ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ కృష్ణాష్టమి నాడు చిన్నపిల్లలను పొరపాటున కూడా కొట్టకూడదు. ఇలా చేయడం వల్ల కృష్ణయ్యకు ఆగ్రహం వస్తుంది. మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను కృష్ణుడి రూపంగా భావించి వెన్నెను తినిపించండి. ఇక కట్టిక పేదరికంతో బాధపడేవారు ఈ కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళి శ్రీకృష్ణుడికి నెమలి ఈకలను సమర్పించండి. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు సమర్పిస్తే ఎంతటి పేదవాడైనా సరే ఖచ్చితంగా శ్రీమంతులు అవ్వాల్సిందే. ఇక ఈ కృష్ణాష్టమి రోజున మీకు వీలైనంత ఎక్కువగా జై శ్రీకృష్ణ అని జపిస్తూనే ఉండండి. ఆ కృష్ణయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది.
శ్రీకృష్ణుడిని పూజించే భక్తులు ఒక పూట ఉపవాసం ఉండాలి. అదేవిధంగా ఈ కృష్ణాష్టమి నాడు వెల్లుల్లి, ఉల్లిపాయ, మసాలా పదార్థాలకు దూరంగా ఉండాలి. ఇక మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. మరీ ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి నాడు శ్రీకృష్ణుడి విగ్రహానికి రాఖీ కడితే చాలా మంచిది. మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి విపరీతమైన అదృష్టం ప్రాప్తిస్తుంది. ఈ రోజున చేసే ఉపవాసాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా పేదలకు ఆహారాన్ని దానం చేస్తే సాక్షాత్తు విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. ఇక ఈ రోజున పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈ విధంగా కన్నయ్యను పూజించి ఈ నియమాలను పాటించడం ద్వారా శ్రీకృష్ణుడి ఆశీర్వాదంతో మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.